రైతు సుఖంగా ఉన్నాడు, పంట పండించి నాలుగు రాళ్ళు సంపాదించుకున్నాడు అనే వార్త ఇద్దాం అనుకుంటే ఇప్పట్లో అయ్యేటట్లు లేదు. ఎందుకంటే దుక్కి దున్నిన కాడ నుంచి షురు చేస్తే పంట చేతికొచ్చేదాకా రైతు బతుకు ఆగమే ఉంటది. నెరిగ్గి నడుమనైతే నీళ్లు లేక పంటలు ఎండి ఎడగారిపోతున్నాయి. ఇక కండ్ల ముంగట పంటలు ఎండిపోతుంటే రైతు చూస్తూ చూస్తూ ఊకోడు కదా. అందుకే వాటిని బతికిస్తానికి ఇగో ఈ ఇగ్రం చేస్తుండు. కూడుకుపోయిన బాయిల క్రేన్ పెట్టి మట్టి తీస్తుర్రు, బొక్కేన్ల ఎత్తి అవతల పోస్తుర్రు. గిట్ల ఎన్నడో తీసిన బాయిల ఈ ఎండాకాలంలో మట్టి తీసుడెందుకు, ఏమిటికి అక్కడికొస్తది గా బాయి అని అనుకుంటుర్రు కదా. ఇక అసలు ముచ్చట్ల పోదాం. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం తాడిజెర్రి అనే ఊళ్ళో ఉంటాడట మల్లయ్య అనే గీ రైతు. అయితే అలా పంట పొలాలు కళ్ళ ముంగట ఎండిపోతుంటే తల్లడిల్లిండు. ఎండనే చుట్టుపట్టుండే ఐదారు మంది రైతులు కూడి ఓ ఉపాయం చేసిర్రు. గీ మట్టి బాయిల ట్యాంకర్లతోని నీళ్లు తెచ్చి పోసి ఆ టెంక ఆ నీళ్లను మోటార్లు పెట్టి పొలాలకు పారిస్తుర్రు. రోజు వేల రూపాయలు పోసి ట్యాంకర్లు తెచ్చుడు, తెచ్చిన నీళ్లను బాయిల పోషుడు, పోసిన నీళ్లను మోటార్లు పెట్టి పొలాలకు మలుపుడు. గిట్ల పంటలకు పెట్టిన ఖర్చు కంటే నీళ్లకు పెడుతున్న ఖర్చే తడిచి మోపడైతుందట రైతులకు. అయినా సరే పంట చేతికొచ్చే ఆళ్లకు వెనకపట్టు పట్టొద్దని రోజు పదిహేను ట్యాంకర్ల దాకా సొంత పైసలు పెట్టుకుని నీళ్లు తెచ్చుకుంటుర్రట. సూడుర్రి రైతుల గోసలు ఎట్లున్నాయో. ఇక ఇదెట్లుంటే అటు నిర్మల్ జిల్లాలో కూడా ఓ రైతు అచ్చం ఇదే తరీకల చేస్తుండు. మామడ మండలం తాండ్రా అనే ఊళ్ళే ఉండే భాస్కర్ అనే గీ రైతన్న గోధుమ, జొన్న, మొక్కజొన్న పంటలేసిండట. అయితే పంటలు చేతికొచ్చే యాళ్లకు బాయల నీళ్లు లేవు. దీంతోని ఇంటికాడ బోరు కమ్ముగా పోస్తుంటే ఆ నీళ్లు ట్యాంకర్ల నింపి బావి కడిగి తెస్తుండు. మోదాలు మట్టి బాయిల పోసి అటెంక షేర్లకు వారిస్తుండు. గిట్ల రోజు నాలుగైదు ట్యాంకర్లు నింపుకొని రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న పొలం కాడికి కొంచెపోయి షేర్ల కుత్కె తడుపుతుండు.
పెద్ద మోటార్ పెట్టేసి స్ప్రింక్లర్లతోని దీనికి ఈ పంటకి ఇస్తున్నాం. ఇప్పుడు ఆ పంటను బతికించుకోవాలని ఈ ట్యాంకర్లు పెట్టి అది మా సొంత ట్యాంకర్ ఉండుడికి మేము పోస్తున్నాం. ఇక వేరే కిరాయిలు పెట్టి పోయాలంటే రైతు అంతకంత అనేది అవుతాడు ఇక.
గదన్నట్లు ఇట్లా ఏడ చూసినా రైతుల పరిస్థితి నెరి అద్రగనంగుంది. పంటలు ఎండిపోతుంటే నీళ్లు లేక నెత్తికి చేతులు పెట్టుకుంటుర్రు. నీళ్లు ఇయ్యమని సర్కార్ను ఎంత బతిలాడినా కూడా కొన్ని కొన్ని జాగల్లో టైంకు నీళ్లు ఇడ్సక వందల ఎకరాల పంటలు ఎండిపోతున్నాయి. మరిగా రైతులు ఎప్పుడు ముంగడ పడతారో, వ్యవసాయం ఎన్నడు బాగుపడుతుందో చూడాలి అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన తోటి రైతులు.